Hello, welcome to my channel Satyavathi vlogs. నేను ఈరోజు అయితే కొరమిన చేప తెప్పించాను. మా పాప తిందామంటే మార్కెట్కి వెళ్ళి కొరమిన చేప తీసుకొని కడిగించుకొని తీసుకొని వచ్చిండు. వచ్చిన తర్వాత అవి బాగా కడిగి క్లీన్ చేసుకున్నాను. వాటర్ దొడ్డుప్పేసి బాగా కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కాల్చుకున్నాను. ఆనియన్స్ కాల్చుకొని బాగా కాలిన తర్వాత దాన్ని దంచుకున్నాను. తర్వాత చింతపండు నానబెట్టుకున్నాను. తర్వాత అందులో వచ్చిన శనగలు పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, దొడ్డుప్పు, కారము, తర్వాత కాల్చిన ఉల్లిగడ్డ, తర్వాత పసుపు అన్నీ అక్కడ పెట్టేసుకొని వచ్చి పొయ్యి అంటి పెట్టుకొని తర్వాత కడాయిలో వండుకుందామని అనుకున్నాం. మట్టి కడాయిలో వండుకొని పొయ్యి అంటి పెట్టి మట్టి కడాయి పొయ్యి మీద పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని తర్వాత పచ్చిమిర్చిను ఆనియన్స్ కోయడం మర్చిపోయాను. అవి ఇప్పుడే ఆయిల్ దాంట్లో పోసాకనే నేను కోసుకున్నాను ఆనియన్స్ను పచ్చిమిర్చి. తర్వాత అక్కడ పక్కన పెట్టాను చూడండి ఫిష్, అవి మీకు చూపించడం మర్చిపోయాను. నేను డీప్ ఫ్రై చేసుకున్నాను ఫస్టే. డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని పులుసు మరిగిన తర్వాత వీటిని వేస్తాను. ఇప్పుడు కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేశాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. తర్వాత ఆనియన్స్ వే ముద్ద వేశాను. తర్వాత పసుపు వేశాను. తర్వాత పచ్చి ధనియా పౌడర్ వేశాను. అవి కచ్చా పచ్చా కొంచెం గోలిన తర్వాత కారం వేసా. కారం వేసుకున్న తర్వాత అందులో చింతపులుసు పోసాను. చింతపులుసు పోసిన చింతపులుసు విసికి చింతపులుసు పోసుకున్నాను. చింతపులుసు బాగా మరిగిన తర్వాత పచ్ పల్సగా చేసుకున్నాం, పుల్లగా తినము. మీరు పుల్లగా తినేది ఉంటే తినండి. అది బాగా పల్సగా చేసుకొని కొన్ని వాటర్ వేసుకున్నాను. అది మరిగిన తర్వాత సిమ్ములో పెట్టుకొని అది బాగా మరిగిన తర్వాత చేపల్ని అందులో వేశాను. మళ్ళీ అలా చూడండి ఎట్లా వేసినో. డీప్ ఫ్రై చేసుకున్న ఫిష్నే అందులో వేసుకున్నాను. అది బాగా మరిగిన తర్వాత మళ్ళీ కర్రీని దించి పక్కకు పెట్టేసుకున్నాను నేను. కర్రీ రెడీ అయింది, దించేసా. బౌల్లోకి సర్వీసింగ్ చేసేసుకున్నాను. తర్వాత మా పాప ఇందులోవి తినదు, పులుసులో చేపలు తినదు కనుక తనకు వేరే పెట్టేసి ఉప్పు కారము అన్నీ మసాలాలన్నీ పట్టించి బాగా కలిపి దాన్ని డీప్ ఫ్రై చేసేసి మా పాపకైతే పక్కకు పెట్టిన. తను అట్లనే తిని ఇందులోది సూపు పోసుకుంటుంది, అవేమో పీసు వేసుకుంటుంది. అవి తను వేసుకుంది రెండు. తర్వాత పూ సూపును చూడు ఎలా తీస్తుందో అలా తీసేసుకుంటుంది. తర్వాత అది కలుపుకుంటూ ఇది తినుకుంటూ పక్కకు పెట్టేస్తుంది. Bye bye, next video.